లాస్ట్ చాప్టరు మనము the principle of integral yoga అంటే పూర్ణయోగ సిద్ధాంతము అనేది చూసాము. అది కూడా లాస్ట్ చాప్టర్లో ఏం తెలుసుకున్నామంటే, బేసిక్గా పూర్ణయోగము మూడు యోగాలను కలుపుకొని, కర్మ, జ్ఞాన, భక్తి యోగాలను, వేరే హఠయోగము, రాజయోగము, వీటన్నింటినీ కలుపుకొని వీటిని ఇంకా ఎక్స్టెన్సివ్గా వీటికన్నా ముందుకు తీసుకెళ్తుంది అన్నది తెలుసుకుందాం. అది పూర్ణయోగ సిద్ధాంతము అని. అయితే ఇప్పుడు మన పూర్ణయోగ లక్ష్యం అన్నది, ఇప్పుడు లాస్ట్ చాప్టర్లో కూడా మనకు లాస్ట్లో ఏమొచ్చింది అంటే, మన పూర్ణయోగ లక్ష్యం అన్నది పరిపూర్ణం కావడం అంటే ఊరికే పరిపూర్ణం కావడం కాదు. ఇప్పుడు మనం ఏ పని చేసినా పర్ఫెక్ట్గా చేయాలి అనుకోవడం ఆ రకమైన పరిపూర్ణత కాదు ఇది. ఆ రకమైన పరిపూర్ణత సరిపోదు. దైవంలో పరిపూర్ణం కావటం, దివ్యంగా పరిపూర్ణం కావటము అనేది. అయితే మనమైతే పరిపూర్ణంగా లేము ప్రస్తుతం. మరి ఈ దైవంలో పరిపూర్ణం కావటము, దివ్యంగా పరిపూర్ణం కావటము అన్నది ఏంటి? ఈ దివ్య పరిపూర్ణత, ఆ డివైన్ పర్ఫెక్షన్ అంటే ఏంటి అన్నది ఈరోజు తెలుసుకుంటాం మనము. A divine perfection of the human being is our aim. We must know then first what are the essential elements that constitute man's total perfection. First thing. Secondly, what we mean by a divine as distinguished from a human perfection of our being. That man as a being is capable of self-development and of some approach at least to an ideal standard of perfection which his mind is able to conceive, fix before it and pursue is common ground to all thinking humanity, though it may be only the minority who concern themselves with this possibility as providing the one most important aim of life. అంటే ఇప్పుడు జీవులన్నింటిలో చూస్తే మనిషి మాత్రమే అభివృద్ధి చెందగల జీవి. వేరే ఏ జంతువులు కానీ ఏ జీవులు కానీ ఉన్న స్థితిలోనే ఉంటాయి తప్ప ఉన్నత స్థితికి, ఉన్న స్థితి కన్నా ఉన్నత స్థితికి ఎదగలేవు, ప్రోగ్రెస్ కాలేవు. మనిషి మాత్రం కాగలడు ఉన్న స్థితి కన్నా ఉన్నత స్థితికి. అయితే అలాగే పరిపూర్ణంగా ఉండాలి, ఏదైనా పరిపూర్ణంగా చెయ్యాలి అన్న ఆకాంక్ష, ఆస్పిరేషన్ కూడా మనిషిలోనే ఉంది. వేరే జీవులు వేటికి తెలియదు పరిపూర్ణంగా చేయటం అన్నది. మనకు మాత్రం మనం మామూలుగా ఇదంతా యోగము, ఈ భక్తి ఇదంతా వదిలిపెట్టినా ఇంట్లో ఏవైనా మామూలు పనులు చేయాలి, వేరే బయట పనులు చేయాలి అన్నా కూడా పర్ఫెక్ట్గా చేయాలి అనుకుంటాం. ఈ రకమైన ఆస్పిరేషను, ఈ రకమైన ఆకాంక్ష కూడా మనిషిలో సహజంగానే ఉంది, ఇది న్యాచురల్. మన జీవిత లక్ష్యం కూడా ఇదే, పరిపూర్ణంగా చేయటం ఏదైనా కూడా. మనం వాస్తవం చేసుకోవాల్సింది ఇదే. ఎందుకంటే ఏది చేసినా, ఏది ఆలోచించినా, ఏ కార్యం నిర్వర్తించినా, ఇంట్లో చేసే చిన్న పనుల నుంచి పెద్ద పెద్ద కంపెనీలు నిర్వహించే వరకు పర్ఫెక్ట్గానే చేయాలని అనుకుంటాం. దీన్ని సాధించటానికి కొంతమంది ఆ పరిపూర్ణతకు సంబంధించిన కొంత ప్రమాణాన్ని ఆదర్శంగా పెట్టుకుంటారు.
కృషి చేస్తారు. అంటే ఏదైనా ఒక కళ కానీ, ఇప్పుడు మ్యూజిక్ నేర్చుకుంటున్నారు, ఆ మ్యూజిక్లో పర్ఫెక్ట్ కావాలి అనుకుంటారు. ఒక ఆట, ఒక గేమ్ ఆడుతున్నారు, టెన్నిస్ కానీ ఏదైనా, సో దాంట్లో పర్ఫెక్ట్ కావాలి అని అనుకుంటారు. అలాగే ఒక ఆదర్శం పెట్టుకుంటారు, ఒక ఐడియల్, పర్యావరణ పరిరక్షణ, ఇంకోటి ఇంకోటి, దాంట్లో పర్ఫెక్ట్గా చేయాలి అని అనుకుంటారు. కానీ జీవిత లక్ష్యం పరిపూర్ణత అని గ్రహించిన వాళ్ళు, దానికోసం ప్రయత్నించే వాళ్ళు కూడా, ఈ రకంగా ప్రయత్నించే వాళ్ళు కూడా తక్కువే ఉంటారు. అందరూ ప్రయత్నించరు ఇలా ఉండాలి అని చెప్పి, కొంతమందే ఉంటారు. కొంతమంది అయితే దీన్ని, ఈ రకమైన పరిపూర్ణతను ముండేన్ చేంజ్గా, అంటే ఐహికమైనదిగా, ఇప్పుడున్న దానికన్నా ఇంకొంచెం పరివర్తన చెందాలి, ఇంకొంచెం పరిపూర్ణత పర్ఫెక్ట్ కావాలి అనేది ఐహికమైనదిగా అనుకున్నారు. ఇంకొంతమంది దీన్ని మతపరమైన మార్పుగా, అంటే రిలీజియస్ కన్వర్షన్గా కూడా భావించారు. అది ఎలాగా అనేది కూడా ఇక్కడ చూద్దాం. The mundane perfection is sometimes conceived of as something outward, social, a thing of action, a more rational dealing with our fellow men and our environment, a better and more efficient citizenship and discharge of duties, a better, richer, kindlier and happier way of living with a more just and more harmonious associated enjoyment of the opportunities of existence. ఐహికంలో పరిపూర్ణత అంటే, ఇప్పుడు ముండేన్ పర్ఫెక్షన్ అంటే బయట జీవితంలో ఒక మంచి సిటిజన్ లాగా ఉండటం. మనం అలాగే అనుకుంటాం, మనం పర్ఫెక్ట్గా జీవితం గడపాలి అనుకుంటున్నాము, పరిపూర్ణంగా ఉండాలనుకుంటున్నాము. జనరల్గా ఏమనుకుంటాము, కొన్ని కొన్ని నైతిక విలువల్లో బతకాలి, ఎథిక్స్ పెట్టుకొని బతకాలి, అలాగే ఒక మంచి సిటిజన్ లాగా ఉండాలి, మనకున్న ధర్మాలు నిర్వర్తించాలి, ఫ్యామిలీ వైజ్గా కానీ, పిల్లలకు కానీ, మనకు లేదా మన ఉద్యోగ విషయంలో కానీ, ఆ సమాజ విషయంలో కానీ ఏవేవి ధర్మాలు మినిమం ఉన్నాయి వాటిని నిర్వర్తించాలి, ఉదాత్తంగా ఉండాలి, జనరస్గా ఉండాలి, ఉత్తమంగా, సమృద్ధంగా, దయాదాక్షిణ్యాలతో కొంచెం కైండ్నెస్ ఇవన్నీ ఉంటూ సుఖంగా జీవించాలి. ఇది మనము ముండేన్ పర్ఫెక్షన్ అనుకుంటాం, అంటే ఈ ఐహిక జీవితంలో పరిపూర్ణత అనుకుంటాం. అది కూడా సృష్టిలో మనకు లభించిన అవకాశాలను న్యాయసమ్మతంగా, మనకు ఏవేవైతే అవకాశాలు ఉన్నాయో వాటిని చట్టం ప్రకారము, న్యాయం ప్రకారము ఎంతవరకు అవసరమో అంత మటుకే సామరస్యపూరితంగా ఎంజాయ్ చేయాలనుకుంటాం న్యాయంగా. ఎందుకంటే ఇతరులది తీసుకొని మనం ఎంజాయ్ చేయాలి అని అనుకోము సహజంగా. ఇవన్నీ కూడా ఎథిక్స్ మనం పెట్టుకుంటాం. అయితే కొంతమంది ఇది అంతరంగానికి సంబంధించిన ఆదర్శంగా భావిస్తారు దీన్ని, ఇదే అంతరంగానికి సంబంధించింది ఇన్నర్ ఐడియల్ అని అనుకుంటారు కొంతమంది. బుద్ధిని, సంకల్పాన్ని, హేతు బుద్ధిని పెంచుకుంటూ స్వభావంలోని శక్తి సామర్థ్యాలను ఎక్కువ చేసుకోవటము పర్ఫెక్షన్ అనుకుంటారు. అంటే బుద్ధిని ఎక్కువ చేసుకుంటూ ఇప్పుడు ఏదైనా పజిల్స్ చేస్తాము, ఇంకా రీజనింగ్ మనలో పెంచుకోవడానికి కొన్ని బుక్స్ చదువుతాము, రీజనింగ్ పెంచుకోవాలి, హేతు బుద్ధిని పెంచుకోవాలి అనుకుంటాము. మన స్వభావంలో శక్తి సామర్థ్యాలను ఇంకా ఇంకా గ్రహించే శక్తిని ఎక్కువ చేసుకోవాలి అని కూడా అనుకుంటాం. మన వైటల్ని, ప్రాణికాన్ని, మన ఫిజికల్ని ఒక ఉదాత్త నైతికలోకి, ఒక నోబ్లర్ ఎథికల్లోకి అబద్ధాలు చెప్పకుండా ఉండటం అని, అహింస, ప్రకృతి పర్యావరణ న్యాయంగా నీతిగా ఉండటము, అలాగే సౌందర్యోపాసన అంటే ఈస్థెటిక్ సెన్స్, ప్రకృతిలో కళలో మన చుట్టూ ఉన్న సౌందర్యాన్ని దాన్ని చూడటము, దాన్ని ఆనందించటము. అంటే ఇప్పుడు సూర్యోదయాన్ని కానీ, నదులను, జలపాతాలను, అరణ్యాల్లో అందమైన పక్షులను, పుష్పాలను, వీటన్నిటిని ఆరాధించడము. ఇంకా ఒక సున్నిత భావోద్వేగంలోకి, అంటే ఎవరికైనా ఏదైనా కష్టం వస్తే వెంటనే ఫీల్ కావడము, భావోద్వేగానికి లోను కావటము, వాళ్లకు సహాయం చేయటము, ఇతరుల కష్టాలకు స్పందించటము, ఆరోగ్యవంతంగా ఇవన్నీ కూడా మార్పు చెందించడము, ఇదంతా కూడా పర్ఫెక్షన్ అని మనం అనుకుంటాం మామూలుగా. ఇదంతా కూడా ముండేన్ పర్ఫెక్షన్. అయితే ఇలాంటి పరివర్తన కోసమే విద్యా సంస్థలు, సాంఘిక సంస్థలు స్థాపించడం కూడా జరిగింది. ఎందుకంటే కొన్నిసార్లు ఒకే అంశం మీద పర్ఫెక్ట్ రావాలి అని చెప్పేసి కొన్ని కొన్ని సోషల్ ఆర్గనైజేషన్స్ని పెట్టి దాంట్లో ఎలా మనం చేరతాం, దాంట్లో ట్రైనింగ్ తీసుకుంటాం, పర్ఫెక్ట్ అవుతాం. ఈ రకంగా పర్ఫెక్షన్ని సాధించాలని అనుకోవడం జరిగింది. అయితే అంతకంటే ఎక్కువ అని చెప్పేసి కూడా ఇంకా ఎక్కువ పర్ఫెక్షన్ కావాలని కూడా ఆంతరికంగా స్వయం శిక్షణ, ఒక టైం పెట్టుకొని ధ్యానం చేయాలి మనము, ఒక టైం పెట్టుకొని పూజ చేయాలి, ఇలాంటి పరిపూర్ణత కూడా ఉండాలి. ఈ పరిపూర్ణతతో మనం ఇంటర్నల్గా, ఇదైతే ముండేన్ బాహ్యము, ఇది ఇంటర్నల్గా ఇంటర్నల్ పర్ఫెక్షన్ కూడా అని చెప్పేసి మనం ట్రైనింగ్ పెట్టుకొని చేసుకోవడం కూడా చేసుకుంటాం. అయితే అది ఏంటి అన్నది వీటితో ఇప్పుడు మనం తెలుసుకున్నాం. ముండేన్ పర్ఫెక్షన్ అంటే ఏంటి, ఎలా చేస్తాము, నా తర్వాత ఇంటర్నల్గా కూడా కొన్ని కొన్ని చేస్తాము. అలాగే సోషల్ ఆర్గనైజేషన్స్ ఇవి పెట్టుకొని కూడా కొంత కొంత పర్ఫెక్షన్ని సాధించగలుగుతాము. అయితే వీటితో మనలో అభివృద్ధి అనేది ఎంతవరకు మరి జరుగుతుంది, ఎంత మటుకు ఇవి అవసరమే, కానీ వీటితో మనలో ఆ ఇంటర్నల్ డెవలప్మెంట్ అనేది ఎంతవరకు జరుగుతుంది అన్నది ఇప్పుడు ముందు ముందు తెలుసుకుంటాం. But the mundane aim takes for its field the present life and its opportunities. The religious aim, on the contrary, fixes before it the self-perfection for another existence after death. Its commonest ideal is some kind of pure sainthood. It means a conversion of the imperfect or sinful human being by divine grace or through obedience to a law laid by a scripture or else given by a religious founder. ఏ మతం దగ్గరికి వస్తున్నారు. ఇప్పుడు ఐహికానికి సంబంధించింది ముండేన్ ఎయిమ్ అన్నాం, అది ఎలా నెరవేరుతుంది? ఇప్పుడు మనం జీవించే జీవితం చూడాలి, ఈ జీవితంలో పరిపూర్ణతను సాధించడానికి ఎంత మటుకు దాంట్లో అవకాశాలు ఉన్నాయి అన్నది చూడాలి. అంటే ఒక ఇప్పుడు చెప్పుకున్నట్టుగా మంచి పౌరుడిలా జీవించడము, ఉదాత్తంగా ఉండటము, ఇవన్నీ కూడా ఐహిక జీవితంలో సాధించాల్సిన పర్ఫెక్షన్ అని చెప్పుకున్నాం. అయితే దీనికి విరుద్ధంగా మతం ఏం చెప్తుంది అనేది ఇప్పుడు చూస్తాం. రిలీజియస్ పర్ఫెక్షన్ అనేది ఒక్కొక్క మతం ఒక్కొక్క రకంగా చెప్తుంది. ఇప్పుడున్న జీవితాన్ని మనము పరిపూర్ణం చేసుకునేది అంటే మతము మనం ఎందుకు పర్ఫెక్ట్ చేసుకోవాలి, ఇప్పుడున్న జీవితాన్ని ఇవన్నీ ఎందుకు చేయాలి అని అంటుందంటే, మతంలో మనకు కొన్ని సిద్ధాంతాలు, కొన్ని నియమాలు పెడతారు. ప్రతి మతంలో, హిందూ మతంలో ఒకటి ఉంటుంది, ముస్లాం మతంలో ఒకటి ఉంటుంది, క్రిస్టియానిటీలో ఒకటి. అవన్నీ కొన్ని కొన్ని ఒక చోట కలుస్తాయి, అన్నీ ఇవన్నీ కూడా కలుస్తాయి. కానీ దేనికది ఎందుకు ఇవి మరి పర్ఫెక్ట్గా ఉండాలి అని అనుకుంటాయంటే, జీవితాన్ని మనం పరిపూర్ణం చేసుకునేది మరణించిన తర్వాత ఆఫ్టర్ డెత్ కొనసాగే ఇంకో జీవితానికి మన సోల్ని సంసిద్ధం చేసుకోవడం. మతం ఇదే చెప్తుంది. దేంట్లో అయినా కూడా మనం ఇప్పుడు ఎందుకు ఇవన్నీ పూజలు ఇవన్నీ చేయాలి, ధ్యానం చేయాలి ఇవన్నీ అంటే, మనం నెక్స్ట్ వచ్చే జన్మలో ఇంకా మంచి జీవితం మనకు రావాలి ఇంకా అని చెప్పి చెప్తుంది మతం. అయితే దాన్ని అత్యంత సామాన్య ఆదర్శము మతంది మామూలుగా ఎలా ఉంటుందంటే పరిశుద్ధ సాధు జీవనం, పరిశుద్ధంగా సాధు జీవనం, మంచిగా శుద్ధంగా అంటే ప్యూర్గా బతకాలి. అపరిపూర్ణంగా లేక పాపాత్ముడుగా ఉన్న మనిషిని దైవ కృప ద్వారా లేదా శాస్త్రం నిర్దేశించిన ధర్మాచరణ ద్వారా, ఎవరైనా అపరిపూర్ణంగా ఉన్నారు, పాపాలు చేస్తూ ఉన్నారు అంటే వాళ్ళకు కొన్ని శాస్త్రాలు ఉంటాయి. ప్రతి మతంలో వాళ్ళ వాళ్ళ నియమాలు, వాళ్ళ వాళ్ళ శాస్త్రాలు ఉంటాయి. దానిలతో ఆ శాస్త్ర ప్రమాణం ఆచరించాల్సి ఉంటుంది వాళ్ళ ఆ మతంలో ఉన్నారు. ఇప్పుడు మనకి హిందూ మతంలో ఉంటుంది వేద శాస్త్రం ఉంటుంది, ఉపనిషత్తులు ఉంటాయి, భగవద్గీత, ఈ రకంగా కొన్ని కొన్ని మనకు శాస్త్రం చెప్తారు. ఇప్పుడు ఇస్లాం మతంలో ఉంటుంది, వాళ్ళకి వాళ్ళ బుక్ ఉంటుంది, వాళ్ళది ఖురాన్ ఉంటుంది, దాంట్లో చెప్పినవి. క్రిస్టియానిటీ అంటే బైబిల్ తీసుకుంటారు వాళ్ళు, దాన్ని ప్రమాణంగా అలా నియమాలన్నీ పెట్టుకుంటారు. దాని ప్రకారంగా లేదంటే ఒక మత ప్రవక్త ఎవరైనా ఇప్పుడు మనకు ప్రీచ్ చేసేవాళ్ళు ఉంటారు, ప్రవక్తలు అనేవాళ్ళు, వాళ్ళవి తీసుకొని దాని ప్రకారంగా అనుసరించటం, ఇవన్నీ కూడా ఈ రకంగా మనిషి మారాలి, మనిషి పర్ఫెక్ట్ కావాలి అనుకుంటారు. ఇది ఎందుకు మతం చేయాలనుకుంటుంది అంటే, ఈ జీవితం నుంచి మన ఆత్మ ఈ జీవితంలో పర్ఫెక్ట్ చేసుకుంటూ చేసుకుంటూ అది నెక్స్ట్ జీవితంలోకి కొనసాగించాలి మన సోల్ని. ఇది మనకు వేస్ట్ అయిపోదు. ఇక్కడ మనం పొందే పరిపూర్ణత ఇది ఊరికే ఇక్కడ ఈ జీవితంతో ఆగిపోదు. ఎందుకంటే మనం పునర్జన్మ అనేది నమ్ముతాం కాబట్టి ఇదంతా ఈ పర్ఫెక్షన్ అంతా మన సోల్ని నెక్స్ట్కి ఇది చేస్తుంది, ప్రిపేర్ చేస్తుంది అనేది మతం చెప్తుంది అనమాట. ఇప్పుడు ప్రతి మతానికి ఒక కామన్ ఐడియల్ కూడా, కామన్ ఐడియల్ అనేది సామాన్య ఆదర్శం అనేది ఉంటుంది. ఇప్పుడు దీంట్లో హిందూ మతం తీసుకుంటే ఈ పద్ధతిలో పూజలు చేయాలి, మనము కార్తీక మాసం దీపాలు పెట్టాలి, ఇలా కోటి దీపోత్సవంలో హిందువులంతా పాల్గొంటారు ఇలా అనమాట. అయితే ఇలా ఈ మతంలో ఇలాంటివి పెట్టడం ద్వారా ఏమవుతుందంటే ఒక సోదర భావం కూడా, ఒక బ్రదర్హుడ్ అనేది కూడా వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈ కార్తీక దీపాలు అని పెడతారు, కోటి దీపోత్సవం అని చేస్తారు. ఇక్కడ మొత్తం అందరూ కలుసుకుంటారు, ఒక బ్రదర్హుడ్ అనేది ఒకరికొకరు ఇచ్చేసుకోండి. ఇప్పుడు కుంభమేళ అనే ఎగ్జాంపుల్ తీసుకుంటే కుంభమేళాలో అందరూ కలుస్తారు, అందరూ ఒకటిగా వెళ్ళే వాళ్ళందరూ కలిసి వెళ్తారు, అక్కడ కూడా అంతా చూసుకుంటారు, అంతా ఒకరికొకరికి సోదర భావం వస్తుంది. అలాగే ఇప్పుడు ఇస్లాం మతంలో కానీ <clears throat> వాళ్ళంతా హజ్ యాత్ర అని చేస్తారు, ఈ క్రిస్టియానిటీలో అయితే క్రిస్మస్ సెలబ్రేషన్స్ ఇవన్నీ. సో మతంలో ఇవన్నీ చేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళలో వాళ్ళలో ఒక సోదర భావం అనేది, ఒక అద్భుతమైన జీవన మార్గం ద్వారా ఈ బ్రదర్హుడ్, సాధుజన సహోదరత్వం అనేది వస్తుంది. ఈ రకమైన సహోదరత్వంతో భూమి మీద స్వర్గరాజ్యం వస్తుంది. భూమి మీదనే స్వర్గం అన్నది ప్రతిఫలిస్తుంది, రిఫ్లెక్ట్ అవుతుంది అని మతాలు ఆ పర్ఫెక్షన్ని తీసుకురావాలి అనుకుంటాయి. ఇది మతాల ఆదర్శం, మత లక్ష్యం అన్నమాట. ఇప్పుడు మన లక్ష్యంలోకి, మన యోగ లక్ష్యంలోకి, మనది సింథటిక్ యోగా అని చెప్పుకున్నాం. సింథటిక్ యోగా అంటే ఈ కర్మ, జ్ఞాన, భక్తి యోగాలు, రాజయోగము, హఠయోగము అన్నీ కలుపుకొని అన్నిటినీ సమన్వయంగా సమ్మిళితం చేసి తీసుకొని పోయే సమన్వయ యోగం మనది. సో మన యోగంలో పర్ఫెక్షన్ అంటే ఏంటి అన్నది తెలుసుకుందాం. ఇంతవరకు మనం మతం గురించి తెలుసుకున్నాము, ముండేన్లో ఎలా ఉంటుంది అన్నది పర్ఫెక్షన్, ఐహిక జీవితంలోని పర్ఫెక్షన్ తెలుసుకున్నాము. శ్రీమాతకు, దివ్య జననికి శతకోటి వందనములు సమర్పించుకుంటున్నాము. ధన్యవాదాలు.